ఊరికే ఎవరు గొప్పోళ్ళు గారు, గొప్పోళ్ళు కావాలంటే చాలా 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 చేయాలంటారు కదా. సో మన సుప్రీంకోర్టు కూడా ఊరికే గొప్ప స్థానంలో లేదు. ప్రపంచంలోని అనేక న్యాయస్థానాలతో పోల్చుకున్న, ఈవెన్ అమెరికా న్యాయస్థానంతో పోల్చుకున్న మన సుప్రీంకోర్టు యొక్క అధికార పరిధి అనేది చాలా గొప్పగా ఉంటుంది. మరి ఎలా వచ్చింది అంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి నియమాలు. సో అలాంటి నియమాల గురించి ఈరోజు కొన్ని చెప్పుకుందాము. భారత రాజ్యాంగం తెలుసుకోవడం మనందరి బాధ్యత. భారత రాజ్యాంగం అందరూ తెలుసుకోవాలి. సో లాస్ట్ వీడియోలో అయితే 139 ఆర్టికల్ గురించి చెప్పుకున్నాం కదా, దాని కంటిన్యూషన్ ఉంటుంది. ఈరోజు 139 క్లాజ్ ఏ. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే వివిధ రాష్ట్రాలలోని హైకోర్టులలో విచారణలో ఉన్న కేసులను ఉన్నపలంగా తనకు బదలాయించుకొని విచారించే అధికారాన్ని సుప్రీంకోర్టు కలిగి ఉంటుంది 139 క్లాజ్ ఏ ఆర్టికల్ ప్రకారం. అంటే ఆల్రెడీ కేసును ఒక హైకోర్టు విచారిస్తుంది, సడన్గా ఆ కేసు నాకు బదిలీ చేయి, నేను విచారిస్తా అని సుప్రీంకోర్టు అనగానే ఆ హైకోర్టు ఆ కేసును ఇటు ట్రాన్స్ఫర్ చేయాలి. మరి ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే ఆ కేసు జాతిని ప్రభావితం చేస్తుంది అన్నప్పుడు, అదేవిధంగా అలాంటి కేసు వివిధ రాష్ట్రాలలో సేమ్గా ఉన్న విచారణ జరుగుతున్నప్పుడు అన్ని హైకోర్టుల నుంచి వెళ్ళి తను పిలిపించుకుంటుంది. అంటే జాతిని ప్రభావితం చేసే కావచ్చు, లేదా అనేక రాష్ట్రాలలో సేమ్ ఇష్యూ ఉన్నప్పుడు, ఎగ్జాంపుల్ నీట్ ఎగ్జామ్ గురించి కావచ్చు, అయోధ్య కేసు గురించి కావచ్చు, విజయ్ మాల్యా కేసు గురించి కావచ్చు, ఇలా చాలా కేసులను తనకు తెప్పించుకొని తనే విచారించింది. ఇది 139 క్లాజ్ ఏ. మన 140 ఆర్టికల్ ఏం చెప్తుంది? సుప్రీంకోర్టు యొక్క అనుబంధ అధికారాలను విస్తరింపజేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది అని 140 ఆర్టికల్ చెప్తుంది. మరి అనుబంధ అధికారాలు అంటే ఏమిటంటే ఆల్రెడీ రాజ్యాంగం ఒక అధికారాన్ని ఇచ్చింది సుప్రీంకోర్టుకు, మారుతున్న సమాజానికి అనుగుణంగా దానికి కొంచెం ఎక్స్ట్రా పవర్ ఇవ్వడం అన్నట్టు, అదే అధికారానికి ఎక్స్ట్రా పవర్ ఇవ్వడము ఈ అనుబంధ అధికారం అన్నట్టు. ఇది 140 ఆర్టికల్ దీని గురించి చెప్తుంది. 141 ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులను, సుప్రీంకోర్టు ఇచ్చే సలహాలను భారతదేశంలోని అన్ని న్యాయస్థానాలు పాటించాలి అని 141 ఆర్టికల్ చెప్తుంది. ఇంకా 142 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలు, 141 వచ్చేసేమో సలహాలు తీర్పులు, 142 వచ్చేసి సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలను దిగువ న్యాయస్థానాలు ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తుల నియామకము మరియు బదిలీల విషయంలో రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తి సమక్షంలోని కొల్జియంను సంప్రదించాలని చెప్పేసి 142 ఆర్టికల్ చెప్తుంది. సో వీడియో అయితే ఈరోజు కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియో వస్తుంది. మన నచ్చితే మాత్రం షేర్ చేయండి. Thank you.